Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, Best Engineering colleges video సిరీస్లో భాగంగా ఇది వచ్చేసి 9వ వీడియో. సో ఇప్పటి వరకు 8 కాలేజ్ గురించి మనం డిస్కస్ చేశాము. ఆ వీడియోస్ కనుక మీరు చూడకుండా ఉన్నట్లయితే ఆ లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు వెళ్ళి చూడండి. ఈ కాలేజ్ అన్నీ కూడా అయితే మీకు ఇంటర్మీడియట్ మార్క్స్ మీద లేదంటే JEE main score మీద మంచి ప్లేస్మెంట్స్తోని ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తున్నటువంటి కాలేజ్ కాబట్టి వీటిని అయితే మీరు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే JEE మెయిన్స్ అనేది కాంపిటీషన్ అనేది ఎంత హెవీగా ఉందనేది రాస్తున్నటువంటి స్టూడెంట్స్ గురించి తెలుసుకున్నట్లయితే మీకు అర్థమవుతుంది అనమాట. జనవరి సెషన్లోనే 13 లక్షల మంది రాశారు, ఏప్రిల్ సెషన్లో ఒక 15 లక్షల మంది రాయబోతున్నారు. కాబట్టి బ్యాకప్ కాలేజ్ అనేది కూడా ఒక మంచి కాలేజ్ అనేది కూడా పెట్టుకోవటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ వీడియో సిరీస్ అనేది చేస్తున్నాను. ఇవి ఎన్ని కాలేజెస్ అయితే అనేది మీరు చూపించేట ఆదరణ బట్టి ఉంటుందన్నమాట. ఓకే, ఈరోజు మనం డిస్కస్ చేస్తున్న కాలేజ్ అనమాట. అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు అన్ని కాలేజ్ అనేవి ఇండియాలో అన్ని చోట్ల ఉంటాయి అనమాట. సౌత్ ఇండియాలో ఉంటాయి, నార్త్ ఇండియాలో ఉంటాయి. లొకేషన్ మాత్రం మీరు చూసుకోండి ఒకసారి. సో ఆ లొకేషన్ చూసుకొని మీరు మంచి కాలేజ్ అన్నప్పుడు కొంచెం దూరమైనా వెళ్ళటానికైతే వెనక ముందు వాడద్దు. అలా మనం ఈరోజు ఢిల్లీలో ఉన్నటువంటి Maharaja Agrasen Institute of Technology అనేటువంటి కాలేజీ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం అనమాట. డిస్కస్ చేయబోయే ముందు మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మీకు కాలేజ్ సెలక్షన్ గైడెన్స్ కావాలనుకున్నట్లయితే మెంటర్షిప్ అనే ప్రోగ్రామ్ ద్వారా నా గైడెన్స్ మీరు తీసుకొని మీకు అడ్మిషన్ వచ్చేంత వరకు కొంత ఫీజు పే చేసి సో మీరు నా సలహాలు సంప్రదింపులు తీసుకోవచ్చు అనమాట. దానికి కావాల్సినటువంటి వాళ్ళందరూ కూడా నా వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టి వివరాలు అనేది తెలుసుకోవచ్చు. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ కాలేజ్ వచ్చేసి మనకి 1999లో ఢిల్లీలో రోహిణిలో ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి ఇది ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ అనమాట. అయితే ఇక్కడ JEE మెయిన్ స్కోర్తో పాటు ఐపీయూ సెట్ ఉంటుంది అనమాట. అంటే నా గురు గోవింద్ సింగ్ ఇంద్రప్రస్థ యూనివర్సిటీ అని చెప్పేసి మనకి ఆ ఉంటుంది. సో ఆ యూనివర్సిటీ పరిధిలోకి వస్తుంది కాబట్టి ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా ఢిల్లీలో ఉన్నటువంటి లోకల్ స్టూడెంట్స్కి అడ్మిషన్స్ ఇస్తూనే అదర్ స్టేట్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి మాత్రము JEE మెయిన్ స్కోర్ ద్వారా అడ్మిషన్ అనేది ఇక్కడ ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ మీకు ఢిల్లీ రీజియన్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఇచ్చాను. సో మన ఢిల్లీలో ఎవరైనా చదివి ఢిల్లీకి సంబంధించినటువంటి స్టూడెంట్స్ తెలుగు వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు చూసుకోవచ్చు. సో ఇక్కడ కట్ ఆఫ్ అనేది కొంచెం భారీగానే ఉందన్నమాట. బట్ మనకి మ్యాక్సిమం మన వాళ్ళంతా కూడా తెలుగు వాళ్ళు, outside of the Delhi వాళ్ళు కాబట్టి మీ కట్ ఆఫ్ కనుక మనం తీసుకున్నట్లయితే సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మీకు కంప్యూటర్ సైన్స్ కావాలనుకుంటే మాత్రము 47,478 అనమాట సిఆర్ఎల్ ర్యాంకు. అదేవిధంగా విత్ ఏఐ అనుకున్నట్లయితే 51,000. అదేవిధంగా ఇంకొన్ని specializations machine learning, computer science with AI and machine learning తీసుకున్నట్లయితే 50,000, computer science with specialization data science 54,000, computer science and technology 55,000, electrical and electronics అయితే 78,000, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ అయితే 61,000 ప్లస్. ఇట్లా మీకు బ్రాంచెస్ చూసుకోవచ్చు. మీకు దాదాపు అన్నీ కూడా ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ అండ్ కంప్యూటర్ సైన్స్లో ఎక్కువ స్పెషలైజేషన్స్ బ్రాంచెస్ అనేవి ఉన్నాయి. మీకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అండ్ ఇంజనీరింగ్ కూడా 60,000 వరకు వస్తుంది. IT కూడా 58,000 వరకు వస్తుంది అనమాట. అండ్ VLSI అనేది మనకి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి branch. Electronics engineering with specialization VLSI design అనేది చాలా ఎన్ఐటీస్లో టాప్ కాలేజ్లో ఇస్తున్నారు కాబట్టి చిప్ డిజైనింగ్ అండ్ EC మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఈ బ్రాంచ్ని కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఇక లాస్ట్లో మనకి మెకానికల్ ఇంజనీరింగ్ అనేది కూడా 89,654 వరకు ఇక్కడ మీకు సీట్ అనేది వస్తుందన్నమాట. మరి ఎందుకు మనం ఈ కాలేజీ గురించి మీకు చెప్పడం జరుగుతుంది అనుకున్నట్లయితే ఒకసారి ప్లేస్మెంట్స్ చూసుకుందాము. ఇక్కడ హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి 90 lakhs per annum వచ్చింది. అంటే మీలో స్కిల్ ఉన్నట్లయితే, మీరు మంచి స్కిల్స్ నేర్చుకున్నట్లయితే ఈ కాలేజ్ అనేది అంత ప్లాట్ఫామ్ని మీకు అరేంజ్ చేయగలరు అనమాట. మీడియం ప్యాకేజ్ మాత్రము చాలా తక్కువగానే ఉంది. హైయెస్ట్ ప్యాకేజ్తో కంపేర్ చేసినప్పుడు 7 lakhs per annum ఉంది. కానీ మన ట్యూషన్ ఫీజు కూడా మీకు 4 years కూడా 7.45 lakhs మాత్రమే అవుతుంది అనమాట. ఆ ఉద్దేశంతోనే ఈ కాలేజీని మనం మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ప్రీవియస్గా చెప్పినటువంటి కాలేజెస్ కొన్ని ప్లేస్మెంట్స్ బాగుండి హై ఫీజెస్ ఉన్నాయి, కొంత ప్లేస్మెంట్స్ యావరేజ్గా ఉన్న లో ఫీజెస్ ఉన్నాయి. కాబట్టి ఎవరికి ఏ కాలేజ్ అనేది సూటబుల్ అవుతుంది అనేది కూడా మనం చెప్పాలనే ఉద్దేశంతోనే ఇక్కడ కొన్ని తక్కువ ఫీజు ఉన్నటువంటి మంచి కాలేజెస్, కొంచెం ఎక్కువ ఫీజు ఉండి కూడా మంచి ప్లేస్మెంట్ ఇస్తున్నటువంటి కాలేజెస్ అన్నీ కూడా ఇప్పటి వరకు మనం ఈ 9 వీడియోల్లో మనం చెప్పడం అనేది జరిగిందనమాట. ఓకే, ఇలా ఇంకొన్ని కాలేజ్ వివరాలు కూడా మీకు చెప్తాను. ఎందుకంటే మీరు JEE mains rank మీకు 95, 97 అట్లా వస్తేనే కొంచెం మంచి కాలేజీలు వచ్చే అవకాశం ఉందన్నమాట. ఏది ఇప్పుడు మనం చెప్పేటువంటి కాలేజీలో కూడా మినిమం 95, 97 రావాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే మీకు కొంచెం కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ కావాలనుకున్నప్పుడు, అదర్ బ్రాంచ్ అనుకున్నప్పుడు మీరు కాంప్రమైజ్ అయినట్లయితే సో మీకు ట్రిపుల్ ఐటీస్లో కావచ్చు, ఎన్ఐటీస్లో కావచ్చు వచ్చే ఛాన్స్ ఉంది. కానీ కంప్యూటర్ సైన్సే కావాలనుకున్నప్పుడు కట్ ఆఫ్ అనేది కొంచెం దగ్గరలో ఉండాలి కాబట్టి సో ఈ వీడియో సిరీస్ అనేది చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే వీటిని మీ ప్రయారిటీ లిస్ట్లో పెట్టుకోండి అనమాట. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day, all the best for life.
first time కనుక మన Channel చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసినటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి 3 సర్వీసెస్లో ఒకటిదైనటువంటి skill test and career guidance test through the artificial intelligence and machine learning software 8th class and above students me skills తెలుసుకొని మీ ఇంట్లోనే మీరు కూర్చొని ఒక 1 అవర్ ఆన్లైన్లో ఎగ్జామ్ రాసినట్లయితే, స్పెషల్గా ఐఐటి ఫౌండేషన్లో ఉన్న 10th class complete కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, మీ స్ట్రెంత్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటి, మీ ఐక్యూ లెవెల్స్ ఏంటి, మీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. ఇది సర్వీస్ 1. సర్వీస్ 2 వచ్చేసి ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్ అనమాట. కాలేజ్ సెలక్షన్స్లో మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా నా నుంచి మీకు అందజేస్తాను. మూడోది వచ్చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీ కెరియర్ పట్ల నాతో మీరు మాట్లాడవచ్చు. ఈ మూడింటికి కూడా మీరు ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో నా వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ డిస్ప్లే ఉంటుంది, మీరు దానికి హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అన్నమాట.